నెల్లూరు నగరంలోని స్థానిక జెండా నందు నలభై ఎనిమిదవ డివిజన్ వైఎస్ఆర్పీ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్పి నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షులు సిద్ధి కుమార్తె వివాహం ఇటీవల జరిగింది ఈ సందర్భంగా వైఎస్ఆర్పి నాయకుడు మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సిద్ది గృహాన్ని విచ్చేసి నూతన వధువర్లను ఆశీర్వదించారు ఈ సందర్భంగా నలభై ఎనిమిదవ డివిజన్ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో విచ్చేసి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన వైఎస్ఆర్పి మైనార్టీ నాయకులు నగరానికి చెందిన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ అఖిల్ అహ్మద్ కార్పొరేటర్లు వేలూరు మహేష్ నీలి రాఘవ ఖజానా వెంకటశేషయ్య ఆచారి మీరా మొహమ్మద్దీన్ అబ్దుల్ బస్తాన్ వాణి రఫీ సిద్దిక్ బంధువర్గం స్నేహితులు స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు వాళ్ళకి నమస్తే నా పేరు షేక్ సిద్దిక్ వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని ఇరవై ఎనిమిది తేదీన అనిల్ గడ్డను నా కూతురు కూతురు పెద్ద కూతురు పెళ్లి జరగడం జరిగింది ఆ పెళ్లికి అనిల్ అన్న కొద్దిగా పర్సనల్ కారణం వల్ల ఢిల్లీలో ఉన్నారు రాలేకపోయారు అందుకు మూడో తేజీ నేను వస్తానని చెప్పి ఆ రోజు వీడియో కాల్ లో మాట్లాడారు దాని తగ్గట్టుగానే ఈ రోజు అన్న మా అనిల్ అన్న మా ఇంటికి రావడం జరిగింది నాకు చాలా సంతోషంగా ఉంది పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి ఆశీర్వదం జరిగింది నాకు చాలా సంతోషంగా ఉంది చాలా సేపు కనీసం మూడు గంటల సేపు అనిల్ అన్న మా ఇంట్లోనే కూర్చున్నారు ఏడాది పోగ్రామ్ పోతే ఐదు నిమిషాలు పది నిమిషాలు పిన్న పిన్న పోగలా ఉంటాయి కాబట్టి అనిల్ అన్న వెళ్తారు మీద ఎక్కువ ప్రేమ కాబట్టి అనిల్ అన్నగి మూడు గంటల సేపు నా ఇంట్లోనే కూర్చొని నాతోనే మాట్లాడి మనందరితో పలికినిచ్చి మా బంధువులతో మా ఫ్రెండ్స్ తో అందరూ కలిసి రెండో నలభై ఎనిమిది వాళ్ళ లీడర్లు అందరూ వచ్చారు వైసీపీ లీడర్లు వాళ్ళందరితో కలిసి కాసేపు మాట్లాడి ఇప్పుడే వెళ్ళడం జరిగింది నాకు చాలా సంతోషంగా ఉంది ఏదైతే ఇరవై ఎనిమిది తేదీ మన నెల్లూరు జిల్లా మైనార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మన సిద్దిక్ గారు ఆయన పెద్ద కుమార్తె పెళ్లి జరిగిందో అందరికి తెలిసేది అదే విధంగా మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ రోజు ఇరవై ఎనిమిది తేదీ కొన్ని బిజినెస్ పనిలో ఏదో ఆయన సొంత పనిలో ఢిల్లీలో ఉండడం జరిగింది ఆయన ఈ రోజు మన కోటమిట్ట సెంటర్కి ఎలా పలికారంటే మన సిద్దిక్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి చాలా ఘనంగా ఆయనకి స్వాగతం చెప్పారు చాలా ఆనందం ఉన్నాం నా ఒక్కడే కాదు మన ఏరియాలో ఎంత మంది ఉన్నారు అందరూ సంతోషంగా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారికి అలా ఘనంగా ఆయన వెల్కమ్ చెప్పడం జరిగింది